ఈ దేశ రాజకీయం గురించి ఆవిడకేం తెలుసు?
హ్మ్.
ఆవిడ చుట్టూ కూర్చుని మాట్లాడేటటువంటి నాయకులు కమ్యూనిస్ట్ ఐడియాలజికల్ కాంగ్రెస్ లీడర్లు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ద్వారా పెరిగినట్టు నేర్చుకున్నది ఆవిడ ఇక్కడ పాఠాలు నేర్చుకుంది ఇక్కడ, వాళ్ళు చెప్పినట్టింది.
హ్మ్. హ్మ్.
అది మైనార్టీ బుజ్జగింపు కరెక్ట్ అనుకుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏం చేసింది, రాహుల్ గాంధీ నువ్వు వెళ్ళి నేర్చుకోవయ్యా, దేశం తిరిగిరా నువ్వు.
హ్మ్.
ఆ రోజుల్లో రాజరికంలో కనుక రాజుగారు తన యువరాజుకు పట్టాభిషేకం చేసేటప్పుడు దేశాటం చేయమనేవాడు, దేశంలో పరిస్థితులు తెలుసుకోవడానికి.
హ్మ్. హ్మ్.
అట్లా వెళ్ళి దేశం అంతా నేర్చుకుని రావయ్యా అని పంపించింది సోనియా గాంధీ.
హ్మ్.
రాహుల్ గాంధీ దేశం అంతా తను తిరగడం మానేసి కాంగ్రెస్ పార్టీ తరపున తిరగడం, లేకపోతే తనన్న విడిగా తిరగాలి. తిరగకుండా స్వచ్ఛంద సంస్థల వాళ్ళతో కలిసి తిరిగాడు. ఆ స్వచ్ఛంద సంస్థలు ఎవరు స్వచ్ఛంద సంస్థలతో తిరిగాడు?
హ్మ్.
కమ్యూనిస్టు స్వచ్ఛంద సంస్థలతో తిరిగాడు.
హ్మ్.
తిరిగేటప్పటికి వాళ్ళు ప్రతి చోట కూడా దేశానికి వ్యతిరేకంగా చెప్పారు, లేకపోతే కనుక చట్టాలకు వ్యతిరేకంగా చెప్పారు. అతను అది సైకలాజికల్గా అది ప్రిపేర్ అయిపోయాడు.
హ్మ్.
అంటే రాజకీయ విద్యార్థిగా ఉన్నప్పుడు అతని మెదడు మీద ఈ ప్రభావం పడిపోయింది.
అవును. అవును. అవును.
కాబట్టి ఇక రోజు అదే నేర్చుకున్నాడు, అదే వాగుతుంటాడు అతను.